kcr మంచోడు మంచోడు అని మీరు అంటుర్రేమో కానీ kcrని నమ్మలేదు కాబట్టి ఇంట్లో కూర్చోబెట్టిర్రు. దీనికి మీరేమంటారు?
ఎక్కడ ఇంట్లో కూర్చోబెట్టిండ్రు?
హ్మ్.
ఎవరు కూర్చోబెట్టిర్రు ఇంట్లో? నువ్వు కూర్చోబెట్టినావా?
ప్రజలు కూర్చోబెట్టిర్రు.
ప్రజలు మార్పు కోరుకున్నారు. ఏం మార్పు కోరుకున్నారు?
ఆ!
కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు కోరుకున్నారు. ఇప్పుడు ఏమొచ్చింది? మార్పు మార తెలుస్తుంది కదా, ప్రజలందరికీ తెలుస్తుంది ఏం మార్పు కోరుకున్నారు.
హ్మ్.
ఆ మార్పును సరిదిద్దుకోవడానికే మళ్ళా బాపు ప్రోగ్రామ్కి అంతమంది అటెండ్ అయ్యిండ్రు.
అందరి పైసలు ఇచ్చి కొనుక్కున్నారు, పైసలు ఇచ్చి తీసుకుపోయారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటారు, బీజేపీ వాళ్ళు అంటారు.
పైసలు ఇచ్చి కాదు, మీకు పైచాచికం ఎక్కువయ్యి పైసల మీద పిచ్చి ఎక్కువయ్యి పైసలు పైసలు అని అంటున్నారు. పైసల గురించి కాదు, మా బాపు మాట్లాడే మాటల కోసం వచ్చిర్రు, ఆయన మీద పిచ్చి కోసం వచ్చిర్రు, ఆయన మీద ఉన్న ప్రేమ కోసం వచ్చిర్రు, ఆయన చేస్తున్న ప్రతి ఒక్క పని ఆస్వాదించారు కాబట్టి అక్కడికి వచ్చిర్రు. నీతి తప్పకుండా, నీయత్ తప్పకుండా.
హ్మ్.
పైసలు పైసలు అంటున్నావు, నీకు అది తప్ప ఇంకా వేరేదేం లేదు ఆలోచన.
ఇది నేనంటున్న మాట కదండి. నేను కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు పైసలు ఇచ్చి ప్రజానీకాన్ని తీసుకొచ్చారు.
నువ్వన్నా రేవంత్ రెడ్డి అన్నా ఒకటే కదా.
పది లక్షల మంది జన సమీకరణ చేసినటువంటి ఆ సభకి పైసలు.
ఏ ఇంతకుముందు kcr దగ్గర పైసలు లేవా?
హ్మ్.
ఇంతకుముందు పైసలు వంచిండ్రన్నా ఎందుకని లేవు మరి?
హ్మ్.
మరి ఇప్పుడు ఎందుకు పైసలు వంచిండ్రని అంటున్నావు? పైసల కోసం రాలే, నువ్వు చేస్తున్న పరిపాలన చూసి పిచ్చెక్కి మెంటలెక్కి మైండ్ బ్లాక్ అయ్యి ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ మా బాపు ఎప్పుడు వస్తాడు అని చెప్పేసి అడిగిపోయినాం.
హ్మ్.
ఇంకోటి బయటకు వచ్చిండు, ఇప్పుడు బయటకు వచ్చిండు, అప్పుడు బయటకు వచ్చిండు అని మాట్లాడుతున్నావు కదా, తప్పు మాట్లాడుతున్నావు. ఇరవై ఐదో సంవత్సరం పూర్తి చేసుకున్నందుకు మా తెలంగాణ తల్లి ఆవిర్భావ పుట్టినరోజు చేసుకోవడానికి అంతమంది జనాలు అక్కడ పోయినమే తప్ప నీ కోసం కాదు బయటికి వెళ్ళింది బాపు. మా తెలంగాణ తల్లి పుట్టినరోజు కారణం వల్ల బయటికి వెళ్ళింది, గుర్తుపెట్టుకో ఈ మాట.
cm revanth reddy ఏమంటుండో తెలుసా? ఆ సభ చూసిన తర్వాత పేరు నా పేరు చెప్పడానికే భయపడ్డాడు kcr అంటుండు.
ఏమంటాడు? పిచ్చెక్కిందా? ఏడా అసలు నీ నీ పేరే మా దృష్టిలో లేదు, భయపడుడే ఇక్కడది. ఇంకా నీ పేరే మా దృష్టికి రాదు, ఇంకా భయపడడం ఎందుకు?
హ్మ్.
ఎందుకు భయపడుతున్నావు?
తడబడ్డాడు అని అంటుండు.
అసలు మీరు నువ్వు గుర్తులేదని చెప్తున్నా కదా నేను, మీరు గుర్తే లేరు మాకు, ఇంకెందుకు తీస్తాం పేరు?
హ్మ్.
అవసరం ఏముంది మాకు నీ పేరు తీయడానికి? నువ్వు పేరు తీసే అంత ప్రతిభ ఏం చేయట్లేదు ఇక్కడ
అయితే ప్రధానంగా మీరు కవిత గారితో బాగా ఉంటారని విన్నాం.
ఉంటారు.
ఏంటి కవిత గారితో అంత చనువుగా ఉండడానికి గల కారణం ఏంటి?
ఒక ఆడబిడ్డగా ఆమె జాగృతిలో చాలా అందరినీ కూడా మా అందరినీ సంపాదించుకుంది కాబట్టి అక్క అప్పటి నుంచి మేము అక్కతోనే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు కూడా అక్కతోనే ఉన్నాం. ఆమె ఏదన్నా ఉండని, ఆడపిల్ల కాబట్టి మేమందరం ఆమె సపోర్ట్గా ఉంటున్నాం.
ఎలా ఎలా మసుకు మసులుతారు మీతోటి?
బాగుంటుంది. అసలు అక్క దగ్గర మీరు కొద్దిసేపు ఉంటే కనుక మీరు మళ్ళీ అక్కడి నుంచి జరగరు, అంత మంచిది.
హ్మ్. నేను kcr బిడ్డని లేకపోతే
నో, కవితక్కకు ఒక్క రోజు కూడా అలాంటి ఫీలింగ్ కానీ అలాంటి మెంటాలిటీ కానీ కవితక్కది కాదు.
హ్మ్.
అలాంటి ఫీలింగ్ అలాంటి మెంటాలిటీ ఉంటే మేము ఎక్కడ ఉన్న వాళ్ళం ఆమె దగ్గర అసలు మెసలనే మెసలం.
హ్మ్.
ఎక్కడున్నా ఎంత మందిలో ఉన్నా కూడా పేరు పెట్టి స్టాలిన్ ఎలా ఉన్నావమ్మా అంటది, వందల మందిలో అందరినీ అందరినీ అలాగే ప్రతి ఒక్కరిని.
హ్మ్. అందరిని అలాగే ఉంటుందా? మిమ్మల్ని ఒక్కళ్ళనే అంటారు? హ్మ్.
అంతెందుకు ఇప్పుడు మొన్న ట్యాంక్ బండ్ పైన ధర్నా జరిగింది. ధర్నా చౌక్లా ఉన్న ప్రతి ఒక్క స్టేజ్ పైన ఉన్న యాభై మంది ప్రతి ఒక్క పేరు పేరున ఆమె పెట్టి పిలిచి నమస్కారం తెలిపింది.
ప్రతి ఒక్కరిని.
ఎస్ కాల్ ఎస్ నమన్, కావాలంటే మీరు వీడియో తీయండి చూడండి.
వాస్తవం ఇది? నమ్మొచ్చా? హ్మ్. హ్మ్.
అక్కడ ఫ్లెక్స్ కట్టిన ఒక ఫ్లెక్స్ అతన్ని కూడా తను విష్ చేసింది.
హ్మ్. కవిత గారిది ఇంత మంచి మనసా?
ఎస్, నెక్స్ట్ సీఎం అని మేము అనుకుంటున్నాం.
హ్మ్.
ఆడవాళ్ళు తలుచుకుంటే చేయంది ఏమీ లేదు.
kcr సీఎం అని కొంతమంది అంటారు, కేటీఆర్ సీఎం అని కొంతమంది అంటారు, మీరేమో కవిత సీఎం అని మీరు అంటారు. ఏది వాస్తవం, ఏది అవాస్తవం మరి?
చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిండు, అవునా?
హ్మ్. హ్మ్.
సీఎం అయిండు.
హ్మ్.
వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనయుడు మన జగనన్న జైలుకి వెళ్ళిండు, సీఎం అయిండు.
హ్మ్. హ్మ్.
మన దొంగ నోట్ల దీంట్లో మన రేవంత్ అన్న జైలుకి వెళ్ళిండు, ఆయన కూడా సీఎం అయిండు.
హ్మ్. ఊరిని. హ్మ్.
కానీ ఏ తప్పు చేయకుండా మా అక్క జైలుకి వెళ్ళింది, అవునా?
హ్మ్.
మరి మా అక్క సీఎం కదా, నెక్స్ట్ సీఎం ఆమెనే, రాసుకోండి.
హ్మ్. అంతేనా? మంచిగా నవ్వొస్తున్నాయి.
ఎస్
సీఎం అవుతుంది, అక్కపక్కన నేనుంటా, మంచిగా తిరుగుతా అని.
ఎస్ అక్క పక్కన ఉండకున్నా సరే అక్క సీఎం అయితే చాలు, మేము ఎక్కడున్నా అక్క చూస్తుంది మమ్మల్ని, చాలు.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్.
నమ్మొచ్చా ఇది? ఇప్పుడు పలకరించిన పలకరింపు అప్పుడు ఉండకపోవచ్చు కదా మరి, అట్లా కూడా అనుకోవచ్చు కదా!
ఆమె పది పదిహేను ఏళ్ళ నుంచి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకేలాగా పలకరించింది.
హ్మ్.
ఆమె సీఎం అయినాక ఎందుకు పలకరియదని ఎట్లా అనుకుంటున్నారు? ఆమె మానవ ఆమె మనస్తత్వం మాకు తెలుసు కాబట్టి చెప్తున్నా.
టీఆర్ఎస్ పార్టీని అంటేనే కోపం వస్తుంది, kcr అంటేనేమో కోపం వస్తుంది, కవితక్కనంటే కూడా కోపం వస్తుంది. నర నరాల kcr కుటుంబానికి అంకితం అయిపోయినట్టు స్టాలిన్ అంటే అది నమ్మొచ్చా లేకుంటే అది?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్. మన తెలంగాణ తల్లి మీద ఎప్పుడైతే నాకు గౌరవం వచ్చిందో ఆ రోజు నుంచి నేను వాళ్ళకి అడిక్ట్ అయిపోయాను.
హ్మ్. మరి కేటీఆర్ అన్నకి మీకు ఎలా ఉంటుంది పరిచయం?
కేటీఆర్ అన్న కూడా అంతే.
హ్మ్.
అంటే ఎప్పుడు కేటీఆర్ అన్నకి ఎక్కువ మేము కాంటాక్ట్లో కానీ కనెక్ట్లో ఉండను.
మరి కేటీఆర్ అన్న గురించి చెప్పట్లే? హ్మ్.
ఎప్పుడైనా అన్న కలిసినప్పుడల్లా అన్న నమస్తే అంటే స్టాలిన్ నమస్తే అంటాడు, అంతే.
హ్మ్.
స్టాలిన్ అని పిలవాలా కృష్ణవేణి అని పిలవాలా అంటాడు.
హ్మ్.
అన్న మీ ఇష్టం అని చెప్తా. ఆ రాపో పెట్టే
అంటే మీకు ఏది పిలిస్తే నచ్చుతుంది?
నాకు స్టాలిన్ అనే పిలవాలి.
రైట్, స్టాలిన్.
ఎస్
మేము కూడా స్టాలిన్ అంటాం.
ఎస్.
స్టాలిన్ గారు ఒకటి చెప్పండి ఇక. ఇప్పుడు రానున్న రోజుల్లో స్థానికంగా మీరు సికింద్రాబాద్ డివిజన్లో ఉన్నారు, అక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, సమస్యలు ఏంటి?
ఇప్పటికి ప్రస్తుతానికైతే మా ఎమ్మెల్యే పద్మారావు గారు ఉన్నంత వరకు మాకు ఎలాంటి సమస్యలు లేవు, ఆయన ఉన్నంత వరకు
అంటే ఎలాంటి డ్రైనేజ్ ప్రాబ్లం కానివ్వండి, వాటర్ సమస్యలు కానివ్వండి, లేకుంటే వితౌట్ ఎవరైనా పర్మిషన్ లేకుండా ఇల్లులు కట్టడాలు కానివ్వండి.
అవన్నీ ఏమీ లేవు, అన్నీ బాగున్నాయి.
హ్మ్.
మేమందరము ఇంటింటికి ఒక పద్మారావుని తయారు చేసిండు మమ్మల్ని.
హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్కరము ప్రతి ఒక్క ఏరియాలో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా డైరెక్ట్ మేము జిహెచ్ఎంసీకి కాల్ చేస్తాం, వాటర్ వరల్డ్స్కి కాల్ చేస్తాం.
హ్మ్.
మాకు ఎవరు కావాలంటే వాళ్ళని డైరెక్ట్ కాల్ చేసి మేము పిలిపించుకుంటాం.
హ్మ్.
అన్న ఆ స్థాయిలో మమ్మల్ని పెట్టాడు కాబట్టి అన్న అంటే మాకు అందరికి ఇష్టం.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఒక double bedroom flats, Sainagar double bedroom flats మాత్రం బిల్స్ శాంక్షన్ కాక అవి ఆగిపోయినాయి. సో అవి కూడా ఇంకా శాంక్షన్ చేయట్లేదు. అది మన కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పుడు శాంక్షన్ చేస్తుందో మరి వేచి చూస్తాం.
మీ దగ్గర ఉన్నటువంటి కార్పొరేటరు మీతో ఎలా ఉంటుందమ్మా?
ప్రస్తుతానికి ఇప్పుడు మాకు కార్పొరేటర్ లేదు.
హ్మ్.
ఆమె టీఆర్ఎస్ నుంచి గెలిచి డిప్యూటీ మేయర్గా స్థానం తీసుకొని కాంగ్రెస్లోకి జంప్ అయిపోయింది.
హ్మ్. హుహు. అంటే ఇప్పుడు అక్కడ బాధ్యతలు ఏమైనా సమస్యలున్నప్పుడు వారి దృష్టికి తీసుకుపోవడం ఏమైనా చేస్తారా మీరు?
హండ్రెడ్ ఆమె దృష్టికి ఏం తీసుకపోము మేము, ఏమున్నా మేము పజ్జన దృష్టికే.
ఆ! ఓకే. పద్మారావు గారి దృష్టి.
ఆయన చూసుకుంటారు అన్నీ.
హ్మ్. పద్మారావు గారి దగ్గ దగ్గరికెళ్తారు.
ఎస్ ఎస్ చేస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
ఆయన సాల్వ్ చేస్తారా మరి?
మేము ఫోన్లో చెప్పినా చేస్తారు,
హ్మ్. మరి హ్మ్.
అంతవరకు వెళ్ళని అవసరం కూడా లేదు. అందుకే కళ్ళు మూసుకొని ఆయనను గెలిపించుకుంటాం. మూడోసారి ఎమ్మెల్యే అయిండు.
మేము గూడా విన్నాం. ఆహ్, పద్మారావు గారు ఆహ్, చానా సున్నిత స్వభావం కలిగినటువంటి వ్యక్తి.
ఎస్,
అందరితో కలవేడిగా అందరితో మాట్లాడతాడు, సమస్యలు తెలుసుకుంటాడు అనేది గూడా వార్తలున్నాయి.
అవును
ఆయన ప్రవర్తన గూడా సాత్వికమే.
అవును అవును.
అయితే మీరు ఇన్ని సేవ చేస్తున్నారు. ప్రజల మధ్యలో తిరుగుతున్నారు. ఇల్లుల్లు తిరిగి కుంకుమ భరణితో బొట్లు పెడుతున్నారు. అసలు ఏంటి మీ లక్ష్యం ఏంటి? జీవితంలో ఏం జేయాలని?
మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వెనుకబడొద్దని ఒక ఇంటెన్షన్, మళ్ళీ ఎవరి చేతిలో పడొద్దని ఒక ఇంటెన్షన్.
హ్మ్. హ్మ్.
ఇది తెలంగాణ తల్లి, ఇలా ఇటాలియన్ బొమ్మ కాదు ఇది.
హ్మ్.
కాబట్టి ఎక్కడో ఉన్న వారికి సపోర్ట్ చేస్తున్నారు, మన తెలంగాణ తల్లికి సపోర్ట్ చేయడం మానేస్తున్నారు మీరు. ఇంతవరకు కూడా ఇన్ని సంవత్సరాల రాజకీయంలో కూడా మనం ఎవరికో సపోర్ట్ చేసి మన బతుకులు ఇట్లయినాయి. ఇప్పుడు మన తెలంగాణ బిడ్డ kcr గారు మనకు సపోర్ట్ చేస్తుంటే మనకు ఎందుకు ఆలోచన లేదు అని ఒక
తెలంగాణ తెలంగాణ kcr గారి కోసం ఆ పార్టీలో ఉంటారు.
ఎస్
అయితే మీరు రానున్న కార్పొరేట్ ఎలక్షన్స్‌లో మీకేమన్నా నిలబడాలన్న ఆలోచన గాని
హండ్రెడ్ పర్సెంట్ నిలబడతాను,
నిలబడుతుర్రా?
హండ్రెడ్ పర్సెంట్ నిలబడతాను.
అంటే మీ పార్టీ వాళ్ళు మీ వెనకుండి ఏమైనా హామీ ఇచ్చారా మీకేమైనా?
హామీ ఇచ్చేదేముంది, మేము ప్రజల్లో పని చేసుకుంటూ పోతే వాళ్ళే చెప్తారు.
హ్మ్. ఇప్పుడు కవిత గారితోటి మీరు దగ్గర సన్నిహితులుగా ఉంటారు. At the same time Padmarao గారితోటి కూడా అన్న కాబట్టి ఆయనతోటి కూడా సన్నిహితంగా ఉంటారు. అరే చెల్లి నేనున్నా, అరే చెల్లి నేనున్నా నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో అని ఏమన్నా మీకు హామీ ఇవ్వడం జరిగిందా అనేది నా ఉద్దేశ్యం.
ఆయన హామీ ఎవరికి ఇవ్వడు.
హ్మ్.
హామీలు ఇచ్చి రాజకీయం చేసేది కాదు ఆయన స్వభావం.
హ్మ్.
పని ఎవరైతే చేస్తారో వాళ్ళని మైండ్లో పెట్టుకుంటాడు.
హ్మ్.
ఇంతకు ముందు కూడా రెండు సార్లు ఫస్ట్ అసలు టికెట్ నాదే.
హ్మ్.
సో అన్న ఏం చేశారంటే అలకుంట హరి సరస్వతి, అలకుంట హరి ఉన్నారు కదా, ఆయన చాలా సీనియర్.
హ్మ్. హ్మ్.
అమ్మ నీతి నిజాయితీగా మనం ఉండేవాళ్ళం, ఆయన సీనియర్ నాయకుడు కాబట్టి ఆయనకు టికెట్ ఇవ్వాల్సి వస్తుంది అని అన్నారు.
హ్మ్.
అన్న మా వల్ల మీరు పేరు బొడగొట్టుకోవద్దు, ఖచ్చితంగా ఆయనకే టికెట్ ఇవ్వాలని చెప్పేసినాం.
హ్మ్.
ఆయనను కార్పొరేటర్ చేసినాం, గెలిపించుకున్నాం, అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ కొట్లాడాను. కొట్లాడితే ఇంకా మొత్తం శ్రీలతారెడ్డి ఉంది, శోభన్ రెడ్డి గారు, ఆయన కూడా చాలా సీనియర్ నాయకులు, ఆయన కూడా కార్పొరేటర్ టికెట్ ఇవ్వాలి.
హ్మ్.
సో నా ఆయన కూడా ఇవ్వాలి కాబట్టి ఆయన కూడా ఇప్పించాను, ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఇప్పుడు లాస్ట్ ఫస్ట్ తెలంగాణ ఉద్యమంలో నేను దిగినాకే మా ఆడవాళ్ళని అందరినీ తీసినాను బయటికి.
హ్మ్.
సో ఇప్పుడు అందరికంటే సీనియర్ నేనున్నాను.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ సీనియర్ పరంగా కానీ, హెల్పింగ్ నేచర్లో కానీ, ప్రతి ఒక్క పనిలో కానీ అక్కడ నేను లీడింగ్లో ఉన్నాను కాబట్టి నెక్స్ట్ కార్పొరేటర్ సీట్ ఆశిస్తున్నాను.
మీరు ఆశిస్తున్నారు కరెక్టే. పార్టీ ఎంతవరకు మీకు సహకరిస్తుంది అనుకుంటుర్రు?
చూద్దాం,
నమ్ముతున్నారా?
నమ్ముతున్నా.
అంటే పార్టీని నమ్ముతున్నారా? లేకుంటే కవితక్కని, kcr గారిని నమ్ముతుర్రా?
నో, పార్టీని నమ్ము నో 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 పార్టీని నమ్ముతున్నాను, వాళ్ళను నమ్ముతున్నాను.
పద్మారావు గారిని నమ్ముతుర్రా?
పార్టీని ఎట్లా నమ్ముతున్నాను అంటే నేను పని చేస్తున్నాను కాబట్టి ప్రజలకు అందరికీ తెలుసు, వాళ్ళే అడుగుతారు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే కవితక్కకు తెలుసు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పని చేస్తున్నా అన్నది, పజ్జన్నకు తెలుసు ఎన్ని సంవత్సరాల నుంచి పని చేస్తున్నా అన్నది. కాబట్టి నేను వాళ్ళని కూడా నమ్ముతాను.
రైతులకి ముప్పై వేల కోట్ల రూపాయలు భరోసా ఇచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. రైతు రుణమాఫీ చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అంటుర్రు.
రుణమాఫీ చేస్తే ఎందుకు చచ్చిపోతున్నారు జనాలు?
హ్మ్.
రైతులు ఎందుకు చచ్చిపోతున్నారు? మొన్నటికి మొన్న విషం దాగి ఎంతమంది చచ్చిపోయారో నీకు తెలియదా? తెలియదా? ఇన్ని ఇప్పుడు వందల ఎకరాలు వందల ఎకరాలు సాగు చేసిండు, వందల ఎకరాలు వేల ఎకరాలకు నీళ్లు పారుతున్నాయి, లక్షల మంది బాగుపడ్డారు. కొంతమంది కుటుంబాలల్లో ఎన్నడూ ఎర్రగాని సంతోషం వచ్చింది kcr ఉండేపటికే. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తా అన్నాడు, ఒక్క రోజు కూడా కరెంటు కట్ కాకుండా చూసిండు. నువ్వేం చేస్తున్నావు? రోజుకు రెండు గంటల ఏది రోజుకు రెండు గంటల కరెంటు కట్ చేస్తావు, ఇచ్చింది విడిచిపెట్టి మొత్తం కట్ చేస్తావు.
ఇప్పుడు లేదా? ఇప్పుడు కరెంట్ ఉండట్లేదా?
నీ నా నీ నాన్న వాళ్ళు లేకుండా కట్ చేస్తా అన్నావు కానీ గివి కట్ చేస్తావు అని తెలియదు. కరెంటు కట్ చేస్తావు, రైతు బీమా కట్ చేస్తావు, రైతు బంధు కట్ చేస్తావు, లక్ష కళ్యాణ లక్ష్మి కట్ చేస్తున్నావు, ఇంకేం కట్ చేస్తావు? తొక్కని తోకక్కడే కట్ చేసుకునేది ఉంది. ఇక నెక్స్ట్ kcr వచ్చినాక అది కూడా అవుతుంది.
లక్ష కోట్లకి పని జరిగితే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వడ్డీలు కడుతున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు.
ఎంతమంది జనాలు బాగుపడుతున్నారు?
kcr అప్పులు. ఆ!
ఎంతమంది జనాలు బాగుపడుతున్నారు? ఎంతమంది జనాలు బాగుపడుతున్నారు? ఎన్ని ఎకరాల సాగు జరుగుతుంది?
హ్మ్.
ఇంతకుముందు తెలంగాణకు ఎందుకు ఇవ్వలేరు మరి? ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు అప్పుడెందుకు లేదు ఈ తెలివి, ఇప్పుడెందుకు వచ్చింది?
హ్మ్.
ఆయన చేస్తున్నప్పుడు మీరు విమర్శించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వేల మంది లక్షల మంది అక్కడ బాగుపడుతున్నారు. ఆయన మైండ్ తెలంగాణ ప్రజలు బాగుపడాలన్న ఒక ఇంటెన్షన్ తోటే ఆయన అన్ని పనులు చేశారు. విమర్శలు మాత్రం
రైట్ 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 స్టాలిన్ గారు, తెలంగాణ ప్రజలు బాగుండాలి, బాగుపడాలి అని కోరుకున్నప్పుడు, అసెంబ్లీ జరుగుతున్నప్పుడు, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు మాజీ సీఎం అయినటువంటి kcr ఎందుకు సభలకు రాకపోవడం కారణం?
అవు ఎందుకు రావాలా? నువ్వు చేసే పరిపాలన చూద్దామని ఆగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
విమర్శించినావు కదా, విమర్శన కంటే ఎక్కువ ఇప్పుడు నువ్వు చేసే పరిపాలన చూద్దామని ఆగుతున్నాడు. కనిపిస్తూనే ఉంది.
అనుభవం ఉన్నటువంటి kcr సూచనలు, సలహాలు ఇవ్వచ్చు కదా!
రావాలి, నాకు అనుభవం లేదు, మిమ్మల్ని విమర్శించడం తప్పైంది, నాకు కూడా నాకు నేర్పించండి అని మీరు రండి, వస్తే నేర్పియాడా?
హ్మ్. ప్రశ్నించే హక్కు ప్రతిపక్షానికి లేదా?
ఎందుకు లేదు?
మరి రావచ్చుగా.
ప్రతి ఆయన ఆయననే రావాల్సిన అవసరం ఏముంది? మేమందరం ప ప్రశ్నిస్తున్నాం కదా, ప్రశ్న ఏంది? తిడుతున్నాము, మన్ను పోస్తున్నాం, దుమ్ము పోస్తున్నాం, అర్థమైతలేదా? ఇంకా మా బాపు వచ్చి కూడా నిన్ను విమర్శించాలనా? పెద్ద నువ్వు తోపని ఏం కాదు.
హ్మ్. సీఎం రేవంత్ రెడ్డిని అట్లా అనొద్దు.
ఎట్లా అంటారు మరి?
హ్మ్.
అంటే బాపు నన్ను వచ్చా పది సంవత్సరాలు పరిపాలించి ఆయన వయసు అంతా లేదు మీ ఇది, ఆయన అనొచ్చు కానీ మేము అనొద్దా?
స్టాలిన్ గారు, ఒకటి ఆహ్, ఇప్పుడు ప్రజాసేవ అంటే మొత్తం పెద్ద ఎత్తున ఖర్చుతో కూడుకున్నటువంటి పని. ఈ ఖర్చుని అంతా ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు ఇప్పుడు?
నేను ఆల్రెడీ నేను వర్క్ చేస్తాను.
హ్మ్.
నాకు కన్సల్టెన్సీ ఉంది.
ఓకే.
నేను ఇంకా ఫ్యామిలీ కౌన్సిలింగ్స్ ఇస్తాను.
ఓకే.
సో మా ఆయన రైల్వే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, ఇంకో పాప నాకు యూఎస్లో ఉంది, ఒక పాప పెళ్లి చేసినాను. సో మా బాబు డిగ్రీ ఇప్పుడు తను కూడా సోషల్ మీడియా బాగా యూజ్ చేస్తున్నారు. మాకు వచ్చిన మాకున్నాడు ఒక్కడు కొడుకు, మాకు ఏదన్నా ఉంటే తనకే ఇస్తాము. కాబట్టి ఏమున్నా ప్రజలల్లో వాళ్ళకి సహాయం చేయాలి అనుకొని చెప్పేసి నేను వాళ్ళకి హెల్ప్ చేస్తాను.
అంటే ఖర్చుకు ఎలాంటి లోటు లేదు.
నో.
మంచిగా.
ఎస్.
హ్మ్. కోట్లలో ఉంటుందా సంపాదన?
<laughs> లేదండి, అంత లేదు. చాలు, ఒకరికి ఒక పది మందికి సహాయం చేసేలా ఉన్నాను అంతే.
ఓకే. పది మందితో పాటు మీరు బావుండాలి, పది మంది బావుండాలని కోరుకుంటారు.
నేను ఎస్.